జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సిద్ధమంగళ స్తోత్రం ఎవరి నోటి వింట విన్నా, ఎవరి ఇంట్లో అయినా సరే మాట్లాడుకునే ముందు మాట సిద్ధమంగళ స్తోత్రం. ఎన్నో అనుభవాలండి, ఒకటా కాదు రెండు కాదు, చాలా చాలా అనుభవాలు మనం వింటూనే ఉన్నాం ఎవరి నోట్లో అయినా సరే. నిజంగానే చాలా మహిమగలది ఈ సిద్ధమంగళ స్తోత్రం. నిన్న ఒక లీల మీతో పంచుకోవాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మేము నిన్న మొన్న పిఠాపురంలో రెండు రోజులు అత్యంత అద్భుతంగా స్వామి సన్నిధిలో కని విని ఎరుగని రీతిలో పెద్ద కార్యక్రమం చేశామండి. సిద్ధమంగళ స్తోత్రం కూడా నూట ఎనిమిది సార్లు దత్తబిడ్డలు అందరూ కలిసి సామూహికంగా చేశారు. ఒక్కొక్కరు నూట ఎనిమిది చొప్పున అక్కడున్న ఒక నూట యాభై మంది కూడా కానీ అన్నిసార్లు చదివారు, నూట ఎనిమిది సార్లు లెక్కన. అందులో గుడివాడ భక్తులు ఒక అబ్బాయి, ఎవరో నేను ఎప్పుడు చూడలేదు, మాది గుడివాడ అయినా ఆ అబ్బాయి అక్కడికి వచ్చి కూర్చొని చాలా అత్యంత అద్భుతంగా సిద్ధమంగళ శ్రద్ధతో విన్నాడు, చదివాడు. ఇంకా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయినారు, అంతే తెలుసు. ఈరోజు పొద్దున్న లేస్తే ఒక మెసేజ్ వచ్చింది. ఏమనంటే, అమ్మ నాన్న సిద్ధమంగళ సూత్రాన్ని శ్రద్ధగా పాడాను, విన్నాను. ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉన్నింది. నిన్న సిద్ధమంగళ స్తోత్రమే చదివాను, అదే నిజమైతే, అదే మహిమగల మంత్రం అయితే నాకు ఈ ఉద్యోగం రావాలి స్వామి అని అనుకున్నానమ్మా. వెంటనే ఆ ఇంటర్వ్యూ నేను సెలెక్ట్ అయ్యాను, నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి మెసేజ్ పెట్టారండి. నిజంగా చాలా ఆనందం అనిపించిందండి. ఇలాంటివి ఒకటి రెండు కాదు, కొన్ని వేల కోట్లు ఉన్నాయండి. ఐఏఎస్ కావాల్సిన వాళ్ళు, ఐపీఎస్ కావాల్సిన వాళ్ళు, ఎందుకంటే నాకు ఫోన్లు వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎవరో చెప్తే వినే అది కాదు, నాకు స్వయంగా ఫోన్ చేసి ఇంత మహిమగల స్తోత్రం అమ్మా, ఇది సిద్ధమంగళ పట్టుకున్నాక మా జన్మ ధన్యమైంది అని చెప్తున్నారంటే నిజంగా అత్యంత అద్భుతంగా వాళ్ళు ఎంత భక్తి విశ్వాసాలు శ్రద్ధతో ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తున్నారు అని చెప్పేసి చాలా ఆనందం కలిగిందనమాట నాకు. మరి నిన్న చదివి ఈరోజు ఉద్యోగం వచ్చేసింది కదమ్మా అని మీకంతా కూడా సందేహం కలిగిండొచ్చు కదా. నిన్న చదివి ఈరోజు ఉద్యోగం వచ్చిందంటే ఆ అబ్బాయి కర్మలు అప్పటికి పీఠికాపురంలో ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రం ద్వారా స్వామి తీసివేసి ఈ రోజు నుంచి ఆ అబ్బాయికి అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించారండి స్వామి. మరి మనకు కూడా అలా జరగాలంటే భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఫస్ట్ నమ్మకం ఉండాలి. అక్కడ ఆ నమ్మకంతో అడిగాడు, ఆర్తితో అడిగాడు. అట్లాగే మనం కూడా భగవంతునితో ఛాలెంజ్గా, స్వామి నీ సిద్ధమంగళ స్తోత్రం ఇంత గొప్పదంట కదా, అందరూ ఎక్కడ చూసినా యూట్యూబ్లో చెప్పేస్తున్నారు, మరి నిజమా అని చెప్పేసి మీరు భక్తితో కూర్చొని ఆర్తితో ప్రార్థించి శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదం జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనారినుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దౌచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ అని ఒక్కసారి మీరు రోజుకు ఒకసారి పఠించండి. ఇన్నిసార్లు చదవాలి. పొద్దున్నుంచి కూడా చాలా ఫోన్లు వచ్చాయి. పదకొండు సార్లే అని ఒక కండిషన్ లాగా పెట్టారమ్మా చాలామంది. పదకొండు సార్లు చదివితేనే ఆ యొక్క ఫలితం అంటే మనం అనుకున్న పనులు నెరవేరుతాయంట కదా అని అన్నారు. కానీ మీ వీడియో చూసిన తర్వాత మాకు నమ్మకం కలిగింది. భక్తి శ్రద్ధలతో ఒక్కసారైనా పఠించండి అన్నారు. ఇది మాకు అద్భుతంగా నచ్చిందమ్మా అన్నారు. నిజం, స్పీడ్ స్పీడ్గా మన టైం లేని యుగంలో అన్నిసార్లు చదవడం కంటే భక్తి శ్రద్ధలతో ఒక్కసారైనా సిద్ధమంగళ రోజు పఠించండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి.